రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆరో తేదీ శనివారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల ఎనభై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర మూడు వందల ఎనభై రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నాలుగు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర ఏడు వందల రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర మూడు వందల ఎనభై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర మూడు వందల అరవై రూపాయలు. అనంతపురం నందు సీజనల్ కారణంగా టమోటా అందుబాటులో లేదు. కావున మరిన్ని ప్రాంతాల నుండి టమోటా అప్డేట్స్ గురించి తెలుసుకునేదానికి మరింతగా ముందుకు వెళ్తాం. దీన్ని వీక్షకులు గమనించగలరు. వివిధ టమోటా మార్కెట్లలో టమోటా ఆక్షన్ సమయం గురించి తెలుసుకుందాం. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ ఉదయం ఏడు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఇన్నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, నూట తొంభై, మున్నూరు రూపాయలు. నూట ఐదు, నూట పది, నూట పది, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, నూట నలభై, నూట నలభై, నూట నలభై, నూట నలభై, నూట నలభై, నూట నలభై, నూట నలభై రూపాయలు. మున్నూరు రూపాయలు, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, నూట నలభై, నూట నలభై, నూట యాభై, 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 నూట ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, నూట ఐదు, నూట ఐదు, నూట ఐదు, నూట ఐదు, నూట ఐదు, నూట పది, నూట పది, నూట పది, నూట పది, నూట పది.
ఇరవై ఇరవై రూపాయలు, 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 ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ఎన్నుంటే ముప్పై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, మున్నూరు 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 పోతుంది. మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, ముప్పై, నూరు రూపాయలు, నూరు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, నూట పది రూపాయలు పిఎంఆర్ రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, మున్నూట ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు.
ఎన్ని కావాలా నీకు చెప్పు. అయిపోతా, కొంచెమే వచ్చిండేది బిన్నరా? ఆ?